ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా సామాన్యుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. మంగళగిరిలోని ఎన్టీఆర్ భవన్లో కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు టీడీపీ నేతలతో కలిసి వినతులు స్వీకరించారు. వైసీపీ నేతల భూకబ్జాలపై బాధితులు ఫిర్యాదులు అందజేశారు. ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రామ్మోహన్ భరోసానిచ్చారు.
ఈ ప్రభుత్వం నిత్యం ప్రజలతో మమేకమై ఉండాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది కాబట్టి ఈ యొక్క గ్రీవెన్స్ సెల్ ద్వారా నేను కూడా విచ్చేసిన తర్వాత రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజలందరూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యల ద్వారా మా దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళని తిరిగి కేవలం వినటం వరకే కాకుండా వాళ్ళని తిరిగి మళ్ళీ ఆ రెస్పాన్సిబుల్ అధికారుల్ని, కలెక్టర్ అయినా, ఆ ప్రాంతానికి సంబంధించి ఎస్పీ అయినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకైనా, లేకపోతే ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయం అయితే ఆ డిపార్ట్మెంట్ తాలూకా అధికారులకి నేరుగా అక్కడ పార్టీ కార్యాలయం నుంచే ఆ సమస్యని వివరించి అది వీలైనంత త్వరగా టైం బౌండ్గా అది పరిష్కరించేటటువంటి విధంగా కార్యాచరణ కూడా రూపకల్పన చేయడం జరిగింది. ఇది ఏదో మేము పార్టీ పరంగా ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నామని దీనికంటే ప్రజలకి మేము ఏ నమ్మకంతోనైతే ఓట్లు వేయించుకున్నామో ఆ నమ్మకాన్ని నిలబెట్టి ప్రజల తాలూకా ఎక్స్పెక్టేషన్స్ని, ప్రజల తాలూకా సమస్యల్ని పరిష్కరించాలనే బాధ్యతతో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.
నా పేరు విజయరాజు, మాది కడప డిస్టిక్, శ్రీ అవధూత కాశీనాయన మండలము, సావశెట్టిపల్లి గ్రామ పంచాయతీ. సావశెట్టిపల్లి గ్రామ నివాస సావశెట్టిపల్లి గ్రామ పంచాయతీలో నివాసం ఉంటున్న మేము దళితులమైన మాకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో టీడీపీ ప్రభుత్వంలో మాకు నలభై కుటుంబాల దళిత కుటుంబాలకు ఎకరన్నర చొప్పున డీకేట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ మా ఆర్థిక పరిస్థితులు బాగాలేక కొద్ది రోజులు ఆ పొలం మీదకి మేము వెళ్ళలేకపోయేసరికి మా గ్రామంలో ఉండే అగ్రకులస్తులైనటువంటి వైసీపీ నాయకులు మరియు మండల నాయకులు మండల నాయకులు మా పొలాన్ని కబ్జా చేసుకొని పూర్తిగా వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇది ఎక్కడ న్యాయమని మేము రెవెన్యూ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా మాకు పరిష్కారం దవ్వడం లేదు. కానీ మాకు మళ్ళీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని మేము ఈ పార్టీ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఈ గ్రీన్ విషయంలో మేము అర్జీ ఇవ్వడం జరిగింది. మరి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఇమీడియట్గా కలెక్టర్ గారికి కాల్ చేసి మా ఈ సమస్య మీద అతను వాళ్ళకు సలహా చెప్పి ఇమీడియట్గా దీన్ని పరిష్కరించాలి, వాళ్ళకు చర్యలు తీసుకోవాలి, బాధితులకైనా వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పడం కోరడమైనది.